Visakha Gajuwaka Kurmannapalem junction happy wines దుకాణంలో ఆంధ్రప్రదేశ్ మద్యం సురక్ష యాప్ ను ప్రారంభించిన మంత్రి కొల్లు రవీంద్ర. ఈ కార్యక్రమంలో గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, విశాఖ మేయర్ పిల్లా శ్రీనివాసరావు, ఎక్సైజ్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మద్యం కుట్ర వెనుక ఉన్న వైసీపీ నాయకుల బండారం బయటపెడుతోందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. దీనిపై నలుగురు సీనియర్ ఐపీఎస్ అధికారులతో సిట్ ఏర్పాటు చేశామని, ఎవరు నిందితులైనా, ఎవరైనా కుట్ర చేసినా తగిన శిక్ష తప్పదు అని తెలిపారు. ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో గాజువాక సమీపంలో కూర్మన్నపాలెంలోని ఓ మద్యం దుకాణం వద్ద ఏపీ సురక్ష యాప్ను స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుతో కలిసి మంత్రి లాంచ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ తమ మాఫియాను కప్పిపుచ్చేందుకు తమ వారిని దోషులుగా చూపించే ప్రయత్నం చేస్తోందని, కానీ వాస్తవాలు బయటపడ్డాయని అన్నారు. ప్రతి మద్యం బాటిల్ను యాప్ ద్వారా స్కాన్ చేసి నాణ్యతను పరిశీలించే విధానం ప్రజల్లో విశ్వాసం కల్పిస్తుందని ఆయన తెలిపారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో 3 లక్షల బెల్ట్ షాపులు నడిచాయని, ఇప్పుడేమో వాటిని మూసివేశామని చెప్పారు. విశాఖ, కర్నూలు, చిత్తూరు, గుంటూరు, కాకినాడలో నూతన ల్యాబ్లు ఏర్పాటు చేశామని, దేశంలో ఎక్కడా లేని విధంగా 13 రకాల ఈఎన్ఏ టెస్టులు నిర్వహిస్తున్నామని తెలిపారు. యాప్ ద్వారా కలిగే ప్రయోజనాలను వివరిస్తున్నామని చెప్పారు. నకిలీ మద్యం తయారీ కేసులో నిందితులు వాస్తవాలు బహిర్గతం చేశారని, దీని వెనుక ఉండి నడిపించిన వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు. బెల్ట్ షాపులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, దొరికితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అన్ని వ్యవస్థను కూడా పారదర్శకంగా ఉండాలని నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగానే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా చాలా పారదర్శకంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తం చేశారు. 30,000 మంది పైనే వాళ్ళు ఇచ్చినటువంటి ఒక కల్తీ మద్యం లాంటిది తయారు చేసి సొంతగా డిస్టిలరీస్ పెట్టి ఆ బ్రాండ్స్ పెట్టి తాగడం వల్ల ప్రజల ఆరోగ్యం అనారోగ్యం పాలయ్యారు. అవన్నీ కూడా గమనించిన తర్వాత మేము చాలా పారదర్శకంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్ జరిగింది. మన మొలకల చెరువులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద కూడా చాలా సీరియస్ అయ్యి పుట్టు పూర్వతలన్నీ వెలికి తీస్తే దానికి సంబంధించి దానికి వేర్లన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ దగ్గర ఉన్నాయి. అక్కడ ఎవరైతే మూల కారకుడు ఉన్నాడో జనార్దన్, క్లియర్ గా వీడియో కూడా విడుదల చేసి ఫలానా వ్యక్తి జోగి రమేష్ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులు నాతో చేపించారు, దీన్ని ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలని చెప్పి చెప్పారని క్లియర్ గా చెప్పారు. అందుకనే దాన్ని ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసం టోటల్ అన్ని షాప్స్లో కూడా ప్రతి ఒక్క వ్యక్తి కస్టమర్ ఎవరైతే ఇక్కడ మరి మద్యం ప్రియులు ఉంటారో వాళ్ళు వచ్చి స్కాన్ చేసుకుని బాటిల్ తీసుకెళ్లే విధంగా ఏర్పాటు చేశాం. దానికి ఏపీ సురక్ష యాప్ అని చెప్పి ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఆ యాప్ యొక్క విధానాల్లో ఫస్ట్ వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసుకుంటే గూగుల్ ప్లే స్టోర్లో కానీ ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకున్న తర్వాత అది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఏదైతే బాటిల్ మీద ఉన్నటువంటి హోలోగ్రామ్ ఉంటుంది, దానిపైన ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని కానీ వాళ్ళు స్కాన్ చేసుకుంటే దాంట్లో స్కాన్ చేసుకుంటే అథెంటిక్ ప్రోడక్ట్ వస్తుంది. అంటే అక్కడ దానికి సంబంధించినటువంటి హీల్ కోడ్ వస్తుంది. హీల్ కోడ్ వచ్చిన తర్వాత కింద షో డీటెయిల్స్ అని కొడితే షో డీటెయిల్స్లో ఏదైతే ఎక్కడ ఈ బాటిల్ యొక్క బ్యాచ్ నెంబర్ కానీ, బ్యాచ్ కానీ, టోటల్ కంపెనీ ఏదైతే బ్రాండ్కి సంబంధించిన కంపెనీ కానీ, ఏ డిస్టరీలో తయారైంది కానీ, అదేవిధంగా డేట్ కానీ, ఏ సంవత్సరం డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వస్తుంది, ప్లస్ ఏ షాప్ నుంచి అమ్మారనేది కూడా డీటెయిల్స్ అన్ని కూడా వస్తుంది. ఇది చూసుకున్నట్టయితే దీన్ని ఒరిజినల్గా పడుతుంది. అదే ఫేక్ అయితే ఇమీడియట్గా ఇవన్నీ కూడా స్కాన్ కావు, అది ఫేక్ కింద వస్తుంది. ఇలాంటిది ఎక్కడైనా వచ్చినట్టయితే ఇమీడియట్గా మాకు తెలియజేస్తే ఇమీడియట్గా సీరియస్ యాక్షన్స్ తీసుకోండి. అలాగే అందరికీ చెప్పేది ఏంటంటే దీన్ని మీరు ఎక్కడా కూడా ఏదైనా సరే లైసెన్స్ ఉన్నటువంటి షాప్ దగ్గర, A4 shop దగ్గర మాత్రమే తీసుకోండి. అంతేగాని బయట ఎక్కడన్నా తీసుకుంటే మటుకి చాలా సీరియస్గా యాక్షన్స్ ఉంటాయి. తీసుకున్న వాళ్ళకి కానీ అమ్మిన వాళ్ళకి కానీ చాలా సీరియస్గా యాక్షన్స్ ఉంటాయి. ఎవరిని కూడా దీంట్లో టాలరేట్ చేసే సమస్య లేదు. అవసరమైతే ఎవరన్నా బయట అమ్మితే ఆ షాపుకు కూడా ఈరోజు లింక్ చేస్తాం. అవసరమైతే షాపును కూడా సస్పెండ్ చేస్తాం. అంతే తప్ప ఎక్కడ కూడా అమ్మడానికి సమస్య లేదు. అలాగే మొత్తం ఇప్పటికీ దగ్గర దగ్గర 1,21,000 మంది దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు ఈ యాప్ని. దగ్గర దగ్గర 3,02,000 మంది స్కాన్ చేసుకున్నారు. ఎక్కడ కూడా దీంట్లో కొన్ని బీర్ మీద తప్ప అన్నిటి మీద కూడా ఏదైతే లిక్కర్కి సంబంధించిన దాని మీద స్కాన్ అవుతుంది తప్ప ఒక బీర్ మీద స్కాన్ అవుతుంది. దాన్ని కూడా ఇవాళ మేము డెవలప్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు దయచేసి ఉపయోగించుకొని ఇప్పటికి 80 కోట్ల రూపాయలు ప్రతిరోజు సేల్ ఉంటే 60 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర స్కాన్ చేసుకుని డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం చాలా ఎంత పారదర్శకంగా ఉందడానికి ఇదే ఒక నిదర్శనం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లీగల్ గా చేయాలని ప్రయత్నం చేసినా, బెల్ట్ షాప్ తెరవాలని ప్రయత్నం చేసినా చాలా సీరియస్ గా ఉంటాం. అలాగే తప్పుడు ప్రచారాలు చేసిన కొంతమంది మొన్న కూడా చూసాం, కొంతమంది కావాలని నెల్లూరులో, ఏలూరులో సాధారణ మరణాలు కూడా తీసుకొచ్చి దీంతో లింక్ చేసి కల్తీ మద్యం అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. దీంట్లో వైసీపీ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళ మీద కేసులు కూడా కట్టడం జరుగుతుంది. చాలా సీరియస్ గా యాక్షన్స్ తీసుకుంటాం. ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేసిన మటుకి చూస్తూ ఊరుకునే సమస్య లేదు. చాలా సీరియస్ గా యాక్ట్ చేస్తాం కూడా హెచ్చరిస్తాం.
మా మేము క్వాలిటీ ఆఫ్ the liquor మేము ఇస్తున్నాము, విత్ లిమిటెడ్ రీజనబుల్ రేట్తో ఇస్తున్నాము. పబ్లిక్కి అండర్స్టాండ్ అయ్యేటట్టు చూసేటట్టు ఉంది. ప్రతి చోట ప్రతి షాప్ ముందు కూడా మేము మొత్తము ఏపీ సురక్ష యాప్ గురించి మొత్తము డిస్ప్లే పెట్టాము. వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్స్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని దానిలో కన్జ్యూమర్ లాగిన్ ఉంటుంది, రిటైల్ లాగిన్ ఉంటుంది. కన్జ్యూమర్ లాగిన్ ఎవరైతే బాటిల్ కొనుక్కున్నారో వాళ్ళు కన్జ్యూమర్ వెళ్ళి వాళ్ళు కన్జ్యూమర్గా ఆ బాటిల్ స్కాన్ చేసుకొని చూసుకుంటే అది ఫేకా ఒరిజినలా అనేది క్లారిటీగా తెలిసిపోద్ది. ప్లస్ అది ఏ date of manufacturing, date of company ఎవరిది, ప్లస్ ఏ షాప్కి సప్లై అయింది, ఎంత ఎంఆర్పి అనేది నీట్గా ఉంటుంది. దాని ద్వారా ప్రజలందరూ తెలుసుకోవచ్చు. అది తెలుసుకొని ఫేక్ లిక్కరా ఒరిజినల్ లిక్కరా అని తెలుసుకోవచ్చు. ఏదైనా ఫేక్ లిక్కర్ అని దొరికితే మీకు 14405 మాది excise toll free number, complaint number ఉంది. ఎవరికైనా ఎక్కడైనా ఫేక్ లిక్కర్ కనబడితే మాకు 14405 ఫోన్ చేస్తే మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము. ఆ కన్సర్న్ షాప్ మీద యాక్షన్ తీసుకుంటాము, కన్సర్న్ పర్సన్స్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. దీనిలో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, నీట్గా ఉంటుంది. విత్ ఇన్ స్పాట్ సెకండ్లో మీరు చూసుకోవచ్చు యాప్లో.
అదే సార్, కస్టమర్ స్మార్ట్ ఫోన్ ఉంటే అవుతుంది, స్మార్ట్ ఫోన్ లేకపోతే కస్టమర్కి
అది ఆ స్మార్ట్ ఫోన్ కూడా లేకపోతే కూడా అది కూడా ప్రాసెస్ డెవలప్ చేస్తున్నాము. అంటే ఇక్కడే వాడు ఆ కన్జ్యూమర్ రిటైలర్ లాగానే చూపించేస్తాడు, ఒరిజినల్ కాదు ఒరిజినల్ కాదని అడిగితే చూపించేస్తాడు.
సార్, ఇది లిక్కర్ మీదనా బీర్ల మీద కూడా ఉంటుంది?
బీర్ మీద ఇంకా క్యూఆర్ కోడ్ రాలేదు, బీఆర్ మీద వస్తుంది, దాని మీద స్టడీ చేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఓన్లీ లిక్కర్ మీదే.
Thank you sir.